మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుంద జ్యువెలర్స్ లో విఏ కేవలం ఫ్లాట్ తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే నో మేకింగ్ చార్జెస్ విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్ అక్కడి నీళ్ళు భూగర్భ జలాలు నేల కలుషితం ఫలితంగా పంటలు పండవు పండిన ఆశించిన దిగుబడి రాదు పశుపోషణ సాధ్యపడదు చెరువుల్లో చేపలు బతకవు ఇలా అనేక సమస్యలతో సతమతమవుతున్నారు మహబూబ్ నగర్ జిల్లా పోలేపల్లి సేజ్ పరిసర ప్రాంతాల రైతులు కాలుష్యంపై ఫిర్యాదులు చేసినా హరిత ట్రిబ్యునల్ చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేసినా కాలుష్యం మాత్రం ఆగడం లేదు తక్షణం అధికారులు చర్యలు చేపట్టాలని స్థానికులు వేడుకుంటున్నారు మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం పోలేపల్లి సెజ్లో ఔషధ పరిశ్రమల నుంచి వచ్చే కాలుష్యం కారణంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో పంటలు పండించుకోలేకపోతున్నామని స్థానిక రైతులు ఆరోపిస్తున్నారు నిబంధనల ప్రకారం ఔషధ పరిశ్రమల నుంచి వెలువడే రసాయన వ్యర్థాలను హైదరాబాద్ లో రసాయన వ్యర్థాల శుద్ధి కేంద్రానికి పంపాలి ఖర్చుతో కూడుకున్న పని కావడంతో రసాయన వ్యర్థాలను బయటకు వదులుతున్నారని స్థానిక రైతులు ఆరోపిస్తున్నారు రసాయన వ్యర్థాల కారణంగా పంటలు సరిగా పండటం లేదని భూగర్భ జలాలు సైతం కలుషితం అవుతున్నాయని పశువులు రోగాల బారిన పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పోలేపల్లి ముదిరెడ్డిపల్లి రాయిపల్లి గుండ్లగడ్డ తండ్రి గ్రామాలపై ఈ ప్రభావం ఉందని అంటున్నారు నా పేరు పవన్ నా పెద్దపల్లి విలేజ్ ఇక్కడ లీజ్ తీసుకున్న పొలం నాలుగు ఎకరాలు తీసుకున్నా ఫార్మింగ్ చేస్తున్నా ఇక్కడ స్మెల్ కి తింటలేవు బర్రెలు తింటలేవు ఇక్కడ ఇంకా మొన్న ఒక దూడ చచ్చిపోయింది మళ్ళీ ఇప్పుడు వచ్చిన మళ్ళీ ఇప్పుడు ఒకటి చచ్చిపోయింది ఇంకా సెట్ అయితే అని చెప్పి తీసుకొని మా ఊరికి ఇక్కడ గడ్డికి కంపెనీలు ఉన్నాయి దాని స్మెల్ కి గడ్డికి పడతలేదు ఆ బర్లు ఆ కెమికల్ ని తినేసి ఖరాబ్ అవుతున్నాయి అందుకనే ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తున్నాం నా పేరు మల్లేష్ రాయపల్లి వాటర్ నుంచి మొత్తం పొలాలన్నీ ఖరాబ్ అవుతున్నాయి ఆవులు మొత్తం నీళ్లు తాగి ఆవులు ఖరాబ్ అవుతున్నాయి చెరలకు నీళ్ళు పోతినా చెల్లరైన చేపలు చచ్చిపోతున్నాయి ఆ నీళ్ళకెళ్ళి పోతే కాళ్ళు వాగలుతున్నాయి మొత్తం దురదా కాళ్ళ నుంచి మొత్తం దురదా మనుషులు అయితే ఆ నీళ్లు తాగానే తగిన ఫిల్టర్ నీళ్ళు తీసుకొచ్చుకున్న ఫిల్టర్ నీళ్ళే తాగాలి ఈ నీళ్లు కెమికల్ నీకు నుంచి కెమికల్ వాటర్ నుంచి ఫిల్టర్ నీళ్ళే తాగుతాం మేము కొంతమంది ఆవులకు అయితే ట్యాంకర్ నుంచి తీసుకొచ్చి పోస్తారు నీళ్లు అజులుల్లా అట్లా చేస్తారు హౌజులు నింపినామంటే మొత్తం తేనెలా మన మంకు మంకు వేరుతాయి అదులులా నీళ్లు మూడు ఎకరాలు నాడితే ఒక రెండు ఎకరాలు అంతా మొత్తం అండ్లనే పోయింది కొట్టుకోపోయింది అండ్లనే పశువులు ఆడ కరెక్ట్గా తాగాయి నీళ్ళు తాగాయి ఇక మనుషులం అయితే ఫిల్టర్ నీళ్ళు కొనుకొచ్చుకొని తాగాలి రెండు బౌలు వేసిన రెండు బౌలర్లో కూడా అవే నీళ్ళు ఏమన్నా ఇంత ఇచ్చుడు లేదు పుచ్చుడు లేదు ఏమీ లేదు మాకు మా పరిస్థితి ఆ భూమి భూమి వాళ్ళే తీసుకొని ఏమన్నా ఇచ్చినవి కూడా బాగుండే అంతకు ముందు మస్తు పట్టలు సార్ మాకు ఎక్కడికి నలభై సంచెళ్ళి సార్ ఎక్కడికి నలభై సంచెళ్ళి ఇప్పుడు పదిహేను సంచెలు కూడా వెళ్ళాయి సెజ్లోని ఔషధ పరిశ్రమలు వెదజల్లుతోన్న కాలుష్యంపై అనేక ఫిర్యాదులు అందాయి జాతీయ హరిత ట్రైబ్యునల్ కు సైతం ఫిర్యాదులు పెళ్లగా జరిగిన నష్టానికి అపరాధ రుసుములు చెల్లించాలంటూ తీర్పునిచ్చింది వచ్చిన సొమ్ముతో పంటలో నష్టపోతున్న రైతులకు పరిహారం చెల్లించాలని ఇకపై కాలుష్యం లేకుండా చర్యలు చేపట్టాలని సైతం ఆదేశించింది కానీ అవేమీ అమలు కావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఫిర్యాదులు ఇవ్వడం దానిపై నివేదికలు సమర్పించడం తప్ప కాలుష్య ఔషధ పరిశ్రమలపై ఎలాంటి చర్యలు ఉండటం లేదని బాధిత రైతు గతంలో ట్రిబ్యునల్ ను ఆశ్రయించిన కోస్కి వెంకటయ్య ఆరోపించారు పదేళ్లుగా ఔషధ పరిశ్రమల కాలుష్యానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నా పరిస్థితి మారలేదని కాలుష్యం అలాగే కొనసాగుతోందని ఆరోపించారు ఈ సెజు వాటర్ నుంచి గత పదిహేనుల నుంచి కొట్లాడుతున్నారు రెండు వేల పది నుంచి పద్దెనిమిదిలో హైకోర్టు అదే ఎన్జిటి కోతే పోతే పెనాల్టీ ఇరవై మూడు పెనాల్టీ విధించింది ఇచ్చిన పెనాల్టీలో మాకు నష్టపరిహారం ఏమని మన రీసెంట్ గా పొంది నెల పద్నాలుగు తారీఖు కలెక్టర్ వినతి పత్రం ఇచ్చింది ఆ వినత్తి పత్రం మొన్న మళ్ళీ ఎంక్వైరీ చేసినారు ఇంకా ఎంక్వైరీ రిపోర్ట్ రాలేదంటున్నారు పద్దెనిమిదిలో ఓసారి ఎన్జిటి ఆశ్రయిస్తే ఇరవై ఒక తీర్పు వచ్చింది ఒక కంపెనీకి పద్దెనిమిది లక్షల ఇరవై ఐదు వేలు పెనాల్టీ వేసింది ఏసిన పెనాల్టీలో మాకు రైతులకు పంటలు పంటలేవు గనక మాకు గుర్తించి వ్యవసాయాధికారులతో గుర్తించి మాకు నష్టపరిహారం కట్టిమని చెప్పినాము ఇంకోటి ఎవరైతే పొల్యూషన్ కంపెనీలు పాటలు పడుతున్నాయో కేసులు బుక్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలి మామూలు టైంలో వాటర్ వదిలి స్టోరేజ్ చేసుకుంటారు చేసుకొని కొద్దిగా చినుకులు పడితే చాలు చినుకులతో పాటు విపరీతంగా వదిలేస్తారు లేదా వీళ్ళ కంపెనీలలో బ్రో బోర్లు వేసి ఇడిచిపెట్టుకున్నారు ఆ బోర్లలోకి ఇడిచిపెడతారు అవి అండర్ గ్రౌండ్ అయ్యి మా పొలాల్లోకి వస్తాయి ఇప్పుడు కాదు రెండు వేల పదికి వెళ్ళి నష్టం జరిగింది అప్పటి నుంచి మాకు ఇప్పటివరకు నష్టపరిహారం కట్టేయాలి ఫిర్యాదులు అందినప్పుడే విచారణ చేయడం నివేదికలు సమర్పించడం పరిపాటిగా మారింది ఎలాంటి చర్యలు లేకపోవడంతో రైతులు తీవ్ర నిరాశకు గురవుతున్నారు జరిగిన నష్టానికి పరిహారమైన అందేలా చూడాలని అధికారులను డిమాండ్ చేస్తున్నారు